నేను సమాధానం చెప్తాను. అయితే ఈ సమాధానాలు నీ హృదయంలో దృఢం కావాలంటే ఉన్నీళ్ళు అట్లే ఉన్నీళ్ళేమో. ఈ సమాధానాలు నీ హృదయంలో ఉండిపోవాలంటే, అర్థం కావాలంటే, ఫలితం నువ్వు అనుభవించాలంటే మొట్టమొదట శిష్యునికి ఉండవలసిన లక్షణం చెప్తా అన్నాడు పరమేశ్వరుడు పార్వతీదేవితో. నీకు ముందు ఏ దేవుని పైన ఎంత భక్తి ఉందో ఇప్పుడు గురుదేవుని పైన అంత భక్తి ఉండాలా అని చెప్తాడు. చూడు, దీనికి పెద్ద చదువులు కానీ పురుషుడే కావాలా, బ్రాహ్మణ కులమే కావాలా, ఫలానా వయసు అని నియమం చెప్పాలా. గురుగీతల్లో ఉండే రహస్యాలు తెలుసుకోవాలంటే దేవుని పైన ఉండే భక్తి ఎవరి పైన ఉండాలా?
గురువు గురువు పైన.
గురువు పైన ఉండాలా అని చెప్పినాడు. భక్తి అనగా ఏమి? నేననే అహంకారాన్ని వదిలిపెట్టి ఆ గురుదేవుడే సర్వ విద్యావంతుడు, మంగళ స్వరూపుడు, దేవదేవుడు, నా మోక్ష ప్రదాత, ఈ సృష్టి స్థితి లయాలకు కారకుడు అని అఖండమైన గురుభక్తి కలిగి తన జాతి, మతము, తన కులము, రూపము, యవ్వనము, ధనము, చదువు, సంధ్యలు అన్నీ తగ్గించుకొని గురువుకే సరెండర్ అయిపోవాలి. అది భక్తి అంటే. నేనని అహం వదిలి గురువు పైనే మనసు పెట్టడం భక్తి. ఓ పార్వతి, అది ఉంటే నేను అడిగిన ప్రశ్నలకు నీ సమాధానం చెప్తా, నీకు అర్థమవుతుంది, ఆ ఫలితం నువ్వు అనుభవిస్తావు అని చెప్తున్నాడు. ఇంకా ఏమేమో అర్హతలు చెప్తాడు ఆయన.
మమ రూపాసి దేహి త్వం తద్వక్వాత్త మోదామ్యహం లోకోపకారకః ప్రశ్నో నకేనాపి కృతః పురా.
బ్రవీమ్యహం కారక ప్రశ్న నాపి కృత పురా.
ఓ పార్వతి, నీకు భక్తి ఉండాలి. రెండవది చెప్తున్నాడు, నువ్వెవరో కాదు, నా రూపమే. నువ్వు నా రూపమే. పరిపూర్ణ బోధ ఎరిగిండే గురువుకు అహంకారం ఉండదు, నిర్మల హృదయాంతఃకరణ ఉంటుంది. బోధ తెలియని వాళ్ళకు కూడా ముక్తుంది అనుకుంటారు. ఎవరు?
పరిపూర్ణ.
తానకు ముక్తుంది కాబట్టి సృష్టికి అంతా ముక్తుంది, వాళ్ళు బోధ తెలుసుకోకపోయినా అని నేను గొప్ప అని అహం ఉండదు ఇతనికి. అందరికీ ముక్తుంది, వాళ్ళకి ఆ రహస్యం తెలియదు పాపం. ఎవరికి?
మిగతా వాళ్ళు.
వాళ్ళకి. ఇప్పుడు మన క్రైస్తవులు ముస్లింల దగ్గరికి పోయి పరమాత్మ నువ్వేనాయనా, నీకంటే వేరుగా లేడంటే నమ్ముతారా? నమ్మరు వాళ్ళు. ముందు ఏందో పెట్టుకొని ఉన్నారు హృదయంలో, అది దేవదేవుడు కూడా తీసేయలేడు, గురుదేవుడు తీసేయలేడు, అది అంత బలంగా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఈ అచల గురువు కాబట్టి అచల బోధ ఎరిగిన వాళ్ళు నీవు నేను ఒక్కటే, నా రూపమే నీ రూపము, నీ రూపమే నా రూపము. అది కాక నీవు సృష్టిలో లోకోపకారమైన ప్రశ్న అడిగినావు, నీకు స్వార్థానికి అడగల. నువ్వు స్వార్థానికి అడిగింటే నేను చెప్పుదునో చెప్పను. నువ్వు తరింపబడుతూ నీ వెనుకొచ్చే తరతరాలు తరింపబడతారు కాబట్టి నీకు నేను నువ్వు అడిగిన ప్రశ్నలకు చెప్తాలే. నా రూపమే నీ రూపము. చూడు, గురువు అచల గురువుకి ఎంత గొప్ప హృదయం ఉంటుందో, అహంకారం ఉండదు ఏ కోణంలో కూడా. వీళ్ళంతా నా రూపమే, జాతి మతము కులము అజ్ఞానంగా పెట్టుకున్నారు అని అనుకుంటాడు.
యగురుస్స శివః ప్రోక్తో యశ్వి యశ్వి గురుసత్వః వికల్పం యస్తు కుర్వాత స నరో గురు తల్పగః.
ఇప్పుడు మనకు శివుడు అనగా మంగళకరుడు, లింగ స్వరూపుడు. శివుడు అంటే ఏమి? ఆకారం ఉండదు, నిరాకారంగా మనం ఇట్లా పెట్టింటాం శివలింగాలు. శరీరం అంతా ఆకారంగా ఉంది. ఈ శరీరాన్ని నడిపే శివునికి ఆకారం ఉండదు. లింగడు ఈ అంగంకు లింగడు ప్రధానంగా ఉంటూ అంగాన్ని నడిపిస్తాడు. ఈ సృష్టి అనే అంగాన్ని నడిపించేవాడే శివుడు అనే గురువు. సృష్టిని అంత ఎవరు నడిపిస్తారు?
గురువు.
సూర్యుడు ప్రకాశించాలన్నా, చంద్రుడు భూమి సూర్యుని చుట్టూ తిరగాలన్నా, నదులు పర్వతాలు పనిచేయాలన్నా, సముద్రాలు హద్దులు దాటిపోకుండా ఉండాలన్నా అక్కడ శివుడు ఉన్నాడు. ఇక్కడ ఈ దేహము కన్ను ఇట్లా తెరచాలన్నా శివుడు ఉండాల్సిందే, లింగడు. ఆయన లేకపోతే కన్ను తెరచలేడు, మూసిపోతాడు.
శివుడు లేకుంటే శవం అయిపోతాడు.
శివుడు లేకపోతే శవం అవుతుంది, చెవులు పనిచేయవు. అక్కడ ఉండే ఆయన్ను శివుడు అంటారు, ఇక్కడ ఉండే ఆయన్ను జీవుడు అంటాడు. ఆ శివుడు ఈ జీవుడు రెండు ఒకటే, వేరు కానే కాదు. ఆయనే ఈ రూపములో వచ్చి మాకు బోధ చెప్తున్నాడు గురు రూపములో అని మనం భక్తులు అనుకోవాలి. శివుడు వేరు కాదు, గురువు వేరు కాదు, గురువు వేరు కాదు, శివుడు వేరు కాదు. శివుడే గురువు అయి నాకు వచ్చాడు బోధ చెప్పేకి అని అంత భావన చేయాలి. అంత భావన చేయకపోతే గురువు భార్యను పొందినంత దోషం వస్తుంది పార్వతి. గురుభక్తిలో లోటు ఉండకూడదు, అఖండ గురుభక్తి ఉండాలా అని చెప్తున్నాడు. ఈ క్వాలిఫికేషన్ కూడా ఉండాలి ఎవరికి?
గురు.
భక్తునికి. నన్ను రక్షించేకి కాపాడేకి ఇంకొక దేవుడు ఉన్నాడు, ఆయనే పెద్ద, నా గురువు ఆయనలో ఎంత లేని తక్కువ భావన ఉండకూడదు ఎవరిపైన?
గురువు పైన.
గురువు పైన. ఈ సృష్టిని అంతా నడిపించే మహనీయుడే ఈ రూపంలో నాకు వచ్చాడు అని అఖండమైన గురుభక్తి ఉండాలి గురువు పైన. ఈ క్వాలిఫికేషన్లు చెప్తున్నాడు. నెక్స్ట్ స్వామి
దుర్లభ్రాంతే పురు గురుభ్రాంతి.
కూడా.